నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ఈ కార్తీక మాసంలో వచ్చేసి అసలు మనం కార్తీక మాసం అని చేసుకుంటున్నామండి, శివుడికి కానీ విష్ణుమూర్తి కానీ. అయితే మనం ఈ కార్తీక మాసం గురించి కొంచెం విపులంగా తెలుసుకుందామండి. ఈ కార్తీక మాసము అంటే ఏమిటి అన్నది కూడా కొంచెం నేను వివరణ ఇస్తున్నాను, చూడండి. కార్తీక మాసం అంటే ఏమిటి? కార్తీక మాసం హిందూ పంచాంగంలో అత్యంత పవిత్రమైన మరియు శ్రేష్టమైన మాసంగా పరిగణించబడుతుంది. ఇది సాధారణంగా ఆశ్వయుజ మాసం తరువాత మార్గశిర మాసంకు ముందు వస్తుంది. ఈ మాసం ఆశ్వయుజ పౌర్ణమి తరువాతి రోజు నుండి మార్గశిర పౌర్ణమి వరకు ఉంటుంది. ఈ కాలంలో సూర్యుడు తులారాశిలో, చంద్రుడు కార్తీక నక్షత్రంలో ఉండడం వల్ల దీనికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. మాసం ప్రాముఖ్యత. కార్తీక మాసం హిందూ మతంలో అత్యంత పుణ్యమయమైనది. ఈ మాసంలో చేసిన ఏ పుణ్యకార్యం, స్నానం, దీపదానం, వ్రతము, పూజ, జపము, దానం అన్నీ అనంతగుణ ఫలితాన్ని ఇస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. పురాణములు చెప్పినది. కార్తీక మాసంలో ఒక స్నానము, ఒక దీపదానం, ఒక హరినామ స్మరణం కూడా కోటి జన్మ పాపాలను నాశనం చేస్తుంది. పురాణ ఆధారం. కార్తీక మాసం ప్రాముఖ్యతను శివపురాణం, పద్మపురాణం, స్కంద పురాణం, కార్తీక పురాణం వంటి గ్రంథాలు వివరించాయి. ప్రధానంగా ఇది శివుడు, విష్ణువు, కార్తికేయుడు, మురుగన్ పూజకు అత్యంత అనుకూలమైన సమయము. కార్తీక మాసంలో ముఖ్యమైన ఆచారాలు. దీపదానం. ప్రతి సాయంత్రము దేవాలయాల ముందు తులసి చెట్టుకి, గంగాదేవికి దీపం వెలిగించడం చాలా పుణ్య కార్యం. దీపం వెలిగించడం ద్వారా అజ్ఞానాంధకారం తొలగి జ్ఞాన ప్రకాశం కలుగుతుంది. సెకండ్ పాయింట్ చూడండి ఇక్కడ, తులసి దళం మరియు తులసి వృక్షం పూజ. తులసిని ఈ మాసంలో పూజించడం, తులసి వివాహం జరపడం, అంటే తులసి శాలిగ్రామ కళ్యాణం అత్యంత పుణ్యదాయకం. మూడోది స్నానం, కార్తీక స్నానం. ఉషోదయ సమయంలో నదుల్లో లేదా ఇళ్లల్లోనే స్నానం చేసి హరి శివనామ స్మరణ చేయడం వల్ల పాప విమోచనం జరుగుతుంది.
ఫోర్త్ పాయింట్, ఏకభుక్తం ఉపవాసం. రోజులో ఒకసారి మాత్రమే భోజనం చేయడం లేదా ఉపవాసం ఉండడం వ్రతపాలనలో భాగము. ఐదో పాయింట్, శివ విష్ణు పూజలు. ఈ మాసంలో శివ పూజ, దామోదర పూజ, హరినామ సంకీర్తన, గీతాపారాయణం చేయడం శ్రేష్టం. కార్తీక మాసంలో ముఖ్యమైన రోజులు: నాగుల చవితి, సర్పదేవత పూజ, ఏకాదశి, ఉత్థాన ఏకాదశి విష్ణు పూజకు ప్రధానమైన రోజు. కార్తీక పౌర్ణమి, దీపోత్సవము, గంగా స్నానము, అన్నదానము పుణ్యదాయకమైనది. తులసి వివాహం, తులసీదేవి శాలిగ్రాముని వివాహం. సోమవారం వ్రతం శివుడి కృపకు చిహ్నం. మతపరమైన భావం: కార్తీక మాసం మనలో శ్రద్ధ, భక్తి, నియమం, శాంతి, శుభ్రత పెంచుతుంది. ఇది శరీర శుద్ధి, మనసు శుద్ధి, ఆత్మశుద్ధి కలిగించే పవిత్ర కాలం. ముఖ్యమైన శ్లోకం: కార్తీక మాసే యః స్నాత్వా దీపదానం చ కరోతి యః తస్య పాపం క్షయం యాతి దానం శతగుణం భవేత్. అర్థము: కార్తీక మాసంలో స్నానము చేసి దీపదానం చేసిన వారి పాపాలు నశించి వారు చేసిన దానం 100 రెట్లు ఫలిస్తుంది. ఇదండి మనకి కార్తీక మాసం. కార్తీక మాసం అసలు అంటే ఏమిటి అన్న దాని గురించి నేను కొంచెం క్లుప్తంగా వివరణ ఇచ్చానండి. ఇది అందరూ కూడా చూసి చదివి తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నానండి. అందరూ చూసి మనస్ఫూర్తిగా ఈ యొక్క ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని కోరుకుంటున్నానండి. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.